శ్లోకం చెప్పినారు. నిన్న మీరు రాలేదా? హలో.
వచ్చినానమ్మా నిన్న.
ఆ! ఆ దాంట్లో ఆ లాస్ట్ శ్లోకం చెప్పినప్పుడు భక్తి యోగము, కర్మయోగము, జ్ఞాన యోగము, ధ్యాన యోగము, నిర్వైర సర్వభూతేషు అంటే ఏ జీవి పట్ల వైరము లేకోకుండా ఉండేటువంటి లక్షణాలు మొత్తం అధ్యాయం చివర ఆ అధ్యాయం యొక్క సారాంశం లాగా లాస్ట్ శ్లోకం ఒక్కటే అంత బాగా అర్థమైపోతే అర్థమైపోతదంట. అవన్నీ కండిషన్స్ ఉన్నవాడు నన్ను పొందుతాడు అనేది పరమాత్మ చెప్పినాడు. ఇది మనకి నీట్‌గా అర్థమయ్యేలాగా సార్ మనల్ని క్వెషన్స్ ఏస్తున్నారు. అంటే ఒక్క యోగం ఉంటే చాలా, ఆ యోగం గూడా నటించినట్టుంటే చాలా, అన్నీ ఉన్నవాడే పొందుతాడు. అంటే భక్తి ఉండాలి, కర్మ అంటే అన్ని యోగాలు ఏవేవైతే చెప్పినారో అన్నీ గూడా కరెక్ట్‌గా ఉన్నప్పుడే అది పొందగలుగుతాము అనేది మనకు చెప్తన్నారు. అంటే దీంట్లో సరే నేను కర్మ తీసేసుకున్నా, భక్తి తీసేసుకున్నా, నా జ్ఞానం ఉంది, నేను వింటున్నాను గదా! సో, నాకొచ్చేస్తుంది. అహా! అది కాదు. అది సహజంగా రావాలి. సర్వభూత అంటే ప్రతి ప్రాణుల పట్ల గూడా నిర్వైరమైన బుద్ధి ఉండాలి. ఇవన్నీ ఏవేవైతే చెప్పినారో ప్రతి లక్షణం ఉన్నవాడికే ఆ స్థితి అబ్బుతుంది అని చెప్పేది పరమాత్మ చెప్తా ఉన్నాడనేది మనకు సారు అంటే ఊరికే శ్లోకం విన్నామన్నట్లు కాకుండా అది డెప్త్‌గా చెప్తున్నారు మనకి. అంటే మనకెంతవరకు అర్థమైంది, ఒకటి పట్టుకుంటే చాలా, అన్నీ ఉండాలా? ఆ పట్టుకున్నా కానీ నటిస్తే చాలా, సహజంగా ఉండాలా? అది అవన్నీ మనకి చెప్తా ఉన్నారు సార్.
సరే సరే, ఓకే ఓకే అమ్మా, బాగా చెప్పారు స్వామి.
నేను నిన్న లాస్ట్లో కొద్దిగా ఈ శ్లోకం పైన ఏదో చెప్పాలనుకున్నానండి అని ఒకటి చెప్పి నేను కొద్దిగా ఉన్నాను
అవును. గుర్తొచ్చింది. మర్చిపోయాను అంటే.
అని అన్నాను. అదేంటంటే అది ఇదే
ఆ!
విషయం ఏంటంటే, ఇప్పుడు మత్కర్మ కృత్ అంటే ఒకానొక అతను పూర్వమీమాంసావాదులు కర్మను చేస్తారు. వాళ్ళు కర్మను చేసి మాకు ఇదే భక్తి, ఇదే జ్ఞానము, కుర్వన్నేవేహ కర్మాణి జిజీ విశేక్షతగం సమాహ ఏవం త్వయి నాణ్యధేతోస్తి న కర్మ లిప్యతే నరే. అంటే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే కుర్వన్ ఏవ కర్మాణి, నువ్వు కర్మను మాత్రమే చెయ్యవలయును, కర్మను చేయుము. ఎంతవరకు? జిజీవిసేత్ శతకం సమాహ, 100 సంవత్సరములు కర్మను చేస్తూ జీవించవలయును.
కర్మను అంటే ఇక్కడ యజ్ఞం అంటే భగవత్ ప్రీత్యార్థమైనటువంటి యజ్ఞరూపమైన కర్మను చేస్తూనే నువ్వు జీవించాలి అని భగవంతుడు చెప్పాడు. అంటే ఈశావాస్యోపనిషత్తులో రెండవ మంత్రం వస్తుంది. ఇప్పుడు వీళ్ళు దాన్ని ప్రమాణంగా తీసుకుని కర్మ చెయ్యమని అంటే జ్ఞానం అంటే ఉపనిషత్తు చెప్తా ఉందిగా, మరి ఉపనిషత్తు చెప్తా ఉంది కాబట్టి మేము కర్మ చేస్తామని అంటారు. కర్మ చేస్తామని వాళ్లకు అగ్నియే దేవుడు అంతే. ఇంకా నీకు తర్వాత ఇంకా దేవునికి సంబంధించి వేరే విధమైనటువంటివి అవన్నీ అవసరం లేదు వాళ్ళకి. ఎప్పుడన్నా విన్నారా ఇది?
అహా! లేదు. మీరు మధ్యలో ఎప్పుడో చెప్పినప్పుడు వినడమే గానీ పర్టిక్యులర్‌గా.
అది కొంతమంది. నెక్స్ట్ మత్పరమహ. మత్పరమహ అని అన్నప్పుడు ఇతను ఏం చేస్తాడంటే మత్పరమహ, ఇప్పుడు నిన్న మొన్న ఎవరో ఒక అబ్బాయి కూడా వచ్చాడు అని చెప్పాను నేను ఇక్కడ. అంటే మన దగ్గరికి కూడా అతను వచ్చాడు. అతని పరిస్థితి ఏంటంటే అతను సిద్ధాంతము నువ్వు లాస్ట్కి అడిగా నేను, మీరు ఏ సిద్ధాంతం బాబు అని అడిగా నేను. అతను ఏం చెప్పుకొని వస్తున్నాడంటే మేము ధ్యానం అంటే నన్ను ఏమడుగుతున్నట్టే మీరు ఎంతసేపు ధ్యానం చేస్తారు నన్ను అడిగిన ప్రశ్న అతను. నేను ఎంతసేపు ధ్యానం అనేది ఏమి అది పెద్దగా ఏం లేదండి, సహజంగా ఉండడం అనేటువంటిది మా యొక్క విధానము, శాస్త్రం ప్రకారం ఆత్మస్వరూపం అనేటువంటిది సహజంగా ఉంటుంది, సహజంగా ఉండుట అనేటువంటిది నేను చెప్పాను. అట్లా కాదు, అట్లా కాదు స్వామి, మీరు ధ్యానం ఎంతసేపు చేస్తారు? మళ్ళీ అతను క్వశ్చన్ వేసాడు. నేను అప్పుడు అడిగాను, మీరు ధ్యానం చేస్తారు ధ్యానం చేస్తారు అంటున్నారు, ప్లస్ ఇంకా ఏంటంటే మీరు ఎక్కడ కేంద్రీకరిస్తారు, మీరు ఏ విధంగా ఇది చేస్తారు అని అడుగుతున్నాడు. అంటే అతని యొక్క ఉద్దేశం ఏంటంటే ధ్యానం చెయ్యడమే గొప్ప, ధ్యానం చెయ్యడములోనే మనం దీన్ని పొందాలి అనేటువంటిది అక్కడ. సరే నేను అడిగా, నువ్వు ఏ సిద్ధాంతంలో ఉన్నావప్పా అని అడిగాను. ఎందుకంటే నేను ఏదో ఒక సిద్ధాంతంలో ఉన్నాను లేండి స్వామి అని అన్నారు. అట్లా కాదు, నేను చెప్తాను నీకు, నేను చెప్పేది నీకు అర్థం కావాలంటే నువ్వు ఉండే సిద్ధాంతాన్ని నువ్వు పట్టుకొని ఇదే కరెక్ట్ అనేటట్లుగా నువ్వు ఉన్నప్పుడు నీకు ఎలా అర్థమవుతుంది? కాబట్టి నేనేమడుగుతున్నా అంటే నువ్వు ఏదో ఒక సిద్ధాంతంలో ఉంటావు, ఆ సిద్ధాంతం ఏది అని చెప్పి అడిగాను. నేను పత్రి గారి సిద్ధాంతం అండి అన్నారు. ఓకే, ఆయన ఇంతకు ముందు ఇక్కడ మెడిటేషన్ చేసేవాళ్ళట. మెడిటేషన్ చేస్తున్నారా మురుగేష్ గారు? ఇక్కడ వచ్చి వాళ్ళు ఒక 5 సంవత్సరాలకు ముందు ఏదో ఉన్నారంటున్నానే, ఇక్కడ రోజు సాయంకాలం పూట వచ్చి మెడిటేషన్ చేసేవాళ్ళు అంటున్నాయి.
ఏమో అంత నాకు తెలియదు స్వామి, నేను చూసుకోలేదు. టైంలో మన
చంద్రశేఖర స్వామికి ఏమైనా తెలుసా?
వాళ్ళకి ఏమన్నా తెలిసిందేమో స్వామి.
అదే చంద్రశేఖర స్వామి,
స్వామి
ఏడెవరన్నా వచ్చి మెడిటేషన్ చేసేవాళ్ళ, సాయంకాలం పూట చేయించే వాళ్ళ?
చేపించేవాళ్ళు వస్తూ ఉంది
వాళ్ళు దాంట్లో అబ్బాయి అంటే అతను వచ్చిండేది నా దగ్గరికి. అతను వచ్చి
దాంట్లో.
అతను శ్వాస మీద ధ్యాస అని చెప్పాడు.
ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని, ధ్యానం సర్వరోగ నివారణి అని, ధ్యానం సర్వరోగ కారిణి అని, ధ్యానం శక్తి విజ్ఞాన ప్రసాదిని అని, ధ్యానం సర్వ సమస్య నివారణి అని, ధ్యానం సర్వ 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 ఆనంద ప్రధానిని అని వాళ్ళు వచ్చి చెప్పి ఇవన్నీ చేసిచ్చేవాళ్ళు. ఎంతో మంది, సుమారు 15-20 మంది వస్తూ ఉండే వాళ్ళ ఇవన్నీ శ్వాస మీద ధ్యాస పెట్టేదానికి సంఘానికి వస్తూ ఉండే.
అతను
దానికి ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ టీచర్ అమ్మ ఒక హెడ్ వాళ్ళు పిలుచుకొని వచ్చేది. ఇప్పుడు రావడం లే, వాళ్ళు వస్తూ ఉండే.
అతను అదే చెప్పాడు. అతను అదే చెప్పి అతను అడిగాడు ఈ విధంగా. నేను ఒక ప్రశ్న అడిగా. నేనేం ప్రశ్న అడిగానంటే, మీరు శ్వాస మీద ధ్యాస పెడతారు, ప్లస్ మళ్ళా దానికి అతను చెప్పినటువంటి శ్లోకం కొటేషన్ ఏంటంటే 10వ అధ్యాయం 20వ శ్లోకం. 10వ అధ్యాయం 20వ శ్లోకం ఏంటంటే అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అనేటువంటి శ్లోకం. అంటే గుడాకేశ అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత, దాని అర్థమేమో ఆడ కరెక్ట్గా దాన్ని వీళ్ళకి తెలీదు. వాళ్ళు అనుకుంటాండేది ఏంటి, అందరి హృదయములలో నేనున్నాను కాబట్టి మనం అక్కడ తెలుసుకుంటే సరిపోతుంది. కాబట్టి అతను అంటున్నాడు. ఇప్పుడు శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస అనేటువంటిది మనం అలాగా ఉంటే ఆ సంకల్పాలన్నీ ఒకటొకటే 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 పోతాయి అని అంటున్నాడు. ఓకే, బాగానే ఉంది. నేను చెప్పాను బాగుందండి, బాగుంది. మీరు మనస్సులో ఉండే సంకల్పాలన్నీ ఒకటొకటి పోతాయి, బాగానే ఉంది. మీరు ధ్యానం చేసినంతసేపు బాగుంటుంది, హాయిగా ఉంటుంది, ఓకే, బాగానే ఉంది. ధ్యానము నుండి మీరు లేస్తారు కదా, కళ్ళు తెరుస్తారు కదా, కళ్ళు తెరిచిన తర్వాత ప్రపంచంలోకి వస్తారు కదా, ప్రపంచంలో మీరు తిరుగుతారు కదా, అప్పుడు మీకు ఏమనిపిస్తుంది అని అడిగాను నేను. ఏమంటే ప్రశ్న సమంజసంగా ఉందా లేదా?
నీట్గా ఉంది సార్.
అడిగితే అతను అన్నాడు, ధ్యానంలో ఉన్నప్పుడు మాత్రము నాకేమీ ఉండదు స్వామి, బాగానే ఉంది, కానీ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత వాటన్నింటిని చూసినప్పుడు సంకల్పాలు కలుగుతాయి అన్నాడు. సంకల్పాలు కలుగుతాయి అన్నాడు. ఓకే, అంటే ఇప్పుడు నీ ధ్యానం ఏమైంది అని అడిగాను నేను. నీ ధ్యానం ఏమైంది? ధ్యానంలో నీకు సంకల్పాలు అవన్నీ కూడా పోయాయి కదా, ఇప్పుడు పోయినాయా? ఇప్పుడు బయట వచ్చిన తర్వాత నీకు సంకల్పాలు అనేటువంటివి ఉన్నాయా లేదా? ఈ విషయాలను చూసినప్పుడు నీకేమనిపిస్తూ ఉంది? ఏమంటే అర్థమైందా ఇక్కడ?
అయితే
మత్పరమహ, మత్పరమహ, వాడు మత్పరమహ అయిపోయినాడు. అతను ఏమంటున్నాడు? 10వ అధ్యాయంలో 20వ శ్లోకం దీనికి బేస్. ఈ 20వ శ్లోకం ఆధారంగా నేను హృదయములో నిలుపుతున్నాను దృష్టి. అతనేమో కర్మం చేస్తే సరిపోతుందని ఒకడు అన్నాడు, ఇతనేమో మత్పరమహ అయిపోతే సరిపోతుంది అని అంటున్నాడు. చూడండి ఎట్లా ఉందో. ఇంకా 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 చూడండి, మద్భక్త ఏమంటే మీ అందరికీ తెలిసిందే, మీ అందరికీ తెలిసినటువంటి సిద్ధాంతం విశిష్టాద్వైత సిద్ధాంతం. వీళ్ళు ఏం చెప్తారు చెప్పండి? భక్తి ఉంటే చాలు చెప్తారు, చెప్పారండి?
చెప్తారు.
చెప్తారు.
భక్తి చాలు,
దేవుడి పైన భక్తి ముఖ్యము, భక్తి ఉంటే చాలు అని చెప్తారు.
భక్తి ఉంటే చాలు. ఇంకా దానికి ఇంకోటి ఏంటంటే ఆ విష్ణు సహస్రనామాల్లో చివరిలో ఒక శ్లోకం ఒకటి వస్తుంది, శిలా మద్దారుప, ఏందో ఆ శ్లోకాలన్నీ కూడా మర్చిపోయినాను. నారాయణేతి మంత్రేణ, నారాయణ అని స్మరిస్తే చాలన్నమాట. నారాయణను స్మరిస్తే వీడికి ఉండేటువంటివన్నీ కూడా పోతాయి.
పోతాయి.
నారాయణ అని అనుకుంటే చాలు. నువ్వు నారాయణ అనుకుంటే అన్నీ పోతాయా? ఏమండి, ఇప్పుడు నారాయణ అన్నాను కదా నేను, పోయినాయా నాది? మీరందరూ కూడా నారాయణ నారాయణ అని అంటే ఒకరొకరు ఒక్కొక్కసారి అందాం అంటే ఏమైనా పోతాయా?
పోవు సార్.
అవును సార్.
మరి ఈ భక్తిని వీళ్ళు చెప్తున్నది భక్తే కదా. మరి ఇలా భక్తిని గురించి చెప్తున్నారు, భక్తి ఉంటే చాలు, భక్తి ఉంటే చాలు. మరి ఏం చెప్పాలి? ఈ అన్నమయ్య, రామదాసు గారు వీళ్ళందరూ కూడా ఇప్పుడు భక్తి చాలు, భక్తి నీ నామమెంతో రుచిరా అని చెప్పి వాళ్ళు పాడారు. బాగానే ఉంది.
సార్, నారాయణ అంటే అన్ని పోతాయి కరెక్టే, 100% కరెక్టే. ఎప్పుడు నువ్వు తత్వ విచారణ చేసి ఇప్పుడు రామతత్వాన్ని మీరు కదా! తత్పదార్థము, త్వం పదార్థము అది అర్థం చేసుకొని ఆ విధంగా చెప్పినప్పుడు నిజంగా పోతాయి. పైకి బాహ్యంగా ఊరికే రామకృష్ణ అంటే కాదు.
ఓకే ఓకే
నీకు ఆ తత్వాన్ని అర్థమై చేసుకొని పోయినప్పుడు ఖచ్చితంగా పోతాయి.
సరే, ఇప్పుడు వాళ్ళు అలా చెప్తున్నారా?
ఆహా! అట్లా చెప్పరు సార్. ఈ పామరులకు కూడా వెంటనే అర్థం కాదు. అంటే కనీసం వాళ్ళని ఒక రూట్‌లోకి సక్రమమైన మార్గంలోకి తీసుకురావడానికి అట్లా చెప్పిండొచ్చేమో. అక్కడికొస్తే నెక్స్ట్ స్టెప్.
మీరు అలా చెప్పిండొచ్చేమో అని
ఆ!
మీరంటున్నారు. ఆ మాట వాళ్ళ నోటి నుంచి వచ్చిందా?
అహా! లేదు సార్. ఊరికి వెళ్ళు ఇట్లా చెప్తే వచ్చేస్తుంది అని చెప్తారు.
వాళ్ళ నోటి నుంచి ఏమొచ్చిందో నేను చెప్తాను ఏంటంటే, ఒక మీకు ఒక లోపల జబ్బు ఉందండి, ఆ జబ్బు తగ్గాలంటే మీకు మెడిసిన్ వేసుకోవాలి.
కానీ
ఆ మెడిసిన్ వేసుకోవాలంటే నువ్వు మెడిసిన్ తింటే నీకు నోట్లో పడతానే చేదైపోతుంది. ఆ చేదంతా కూడా నీకు తెలియకుండా నీకు లోపలికి వెళ్ళిపోవాలంటే ఒక క్యాప్స్యూల్, అది కూడా క్యాప్సూల్ ఇచ్చినాం మేము. ఆ క్యాప్సూల్ పైన కోటేసి దాని లోపల మందు వేసి దట్టించి ఆ క్యాప్సూల్ మీకు ఇచ్చినాము. ఆ క్యాప్సూల్ కనుక నువ్వు మింగేసావంటే నీకేమైపోతుంది, నీకు లోపల ఉన్నటువన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు క్యాప్సూల్ వేసుకుంటే లోపల ఉన్నటువంటి పోతాయిగా. ఆ ప్రకారంగా నువ్వు ఈ నామమును పట్టుకుంటే చాలు, ఆ క్యాప్సూల్ లాగా ఇది లోపలంతా మందంతా ఉంటుంది. కరెక్టే, బాగానే ఉంది నారాయణ. ఇప్పుడు మీరు అన్నట్లుగా ఈ భావనకు నువ్వు నారాయణాన్ని పట్టుకోపా, నారాయణ పట్టుకుంటే నీకు లోపలికి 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 నిన్ను తీసుకెళ్తుంది అనే మాట చెప్పాలిగా.
ఆ!
ఆ మాట చెప్తున్నారా?
లేదు.
ఆ మాట చెప్పట్లేదు. నీకు నారాయణ నారాయణ స్మరణ మాత్రేన విముక్త దుఃఖ సుఖినో భవంతి ఉందా విష్ణు సహస్రనామాల్లో చివరిలో?
ఉంది సార్.
అది చెప్తున్నారు. కాబట్టి నువ్వేం చేయాలి? నువ్వేమన్నా చేసుకో, నువ్వు ప్రపంచంలో నువ్వేమన్నా చేసుకుంటా ఉండు, ఏం ప్రాబ్లం ఏం లేదు. నారాయణ. పైగా దానికి సాక్ష్యం కూడా ఏంటంటే ఒక ఆళ్వారిని చెప్తారు. ఆళ్వారు ఏదో తిరుగుతూ ఉన్నాడు, ఆయన లాస్ట్కు ఏమి అసలు బా అది ఏమి ఇదవుతుందో కానీ ఆయన నారాయణ అని స్మరిస్తే భగవంతునికి మసి అయిపోతుందేమో అనేసి ఈయన స్మరించే దానివల్ల ఆయనకు మసి అవుతుందని ఈయన ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయాడట. ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయేసేసి ఎక్కడో దూరంగా వెళ్ళి నారాయణ నామ స్మరణ వినిపించకుండా ఉండేటట్లుగా పోయి కూర్చున్నాడు. ఎక్కడో ఒక లాస్ట్ ఎక్కడో ఒక పాడుబడినటువంటి ఇల్లు, ఆ పాడుబడినటువంటి ఇల్లు దీంట్లో గోడ కింద పోయి అనుక్కొని కూర్చున్నాడట. కూర్చొని ఎక్కడ నారాయణ నామ స్మరణ వినిపిస్తుందో దానికి నేను స్మరిస్తే ఎంత మాత్రం అవుతుంది, అది పనికిరాంది అయిపోతుంది అనేసి తన అల్పత్వాన్ని చెప్పుకొని కూర్చున్నాడు. ఆ రోడ్లో పోతున్నాడు, ఒక ఒక చాకలివాడు బట్టల మూట మోసుకుంటూ పోతూ ఉండి వాడు ఆ బట్టల బరువును తగ్గించుకునే దానికి వచ్చి ఆ మట్టి గోడ ఉంది కదా, మోటు గోడ పైన ఆ గుడ్డల మూటను పెట్టి నారాయణ అని సేద తీరినాడు. ఆ నారాయణ అంటేనే ఆ మట్టి గోడ కింద ఉన్నాడు ఈయన. అబ్బా నారాయణ అని మళ్ళీ ఈయన పైకి లేచాడు. అంటే నారాయణ చూడు భక్తి ఎంత ఇది దీనికి తీసుకొచ్చేస్తుందో. ఇట్లంతా చెప్తే ఎట్లా అవుతుంది? విన్నారా ఈ కథను మీరు ఏమన్నా చెప్పింది, పెద్దోళ్ళు చెప్పింది?
లేదు సార్, ఇది వినలేదు.
వినలేదు సార్.
ఇట్లా అంతే చెప్తారు.
ఇప్పుడు మనకి భాగవతంలో కూడా అజామిలోపాఖ్యానంలో అంత దుర్మార్గంగా ప్రవర్తించిన చివరి దశలో నారాయణ అంటే వచ్చిందనే అక్కడ వాకే ఆపేస్తారు. కానీ నిజంగా భాగవతం చదివినప్పుడు ఆ అజామిలు మళ్ళీ తత్వ విచారం జరిగేదంతా కూడా అది ఆ కథ రూపంలో అక్కడ దాకా తీసుకొస్తారు అంతే తప్ప నిజంగా తత్వ విచారణే ఉంది ఆ కథలో. ఏ కథలోనూ తత్వమే ఉంది. మన వాళ్ళది కేవలం అక్కడ దాకా తీసుకుని వచ్చి ఆపేస్తారు. అంటే ఎన్ని పాపాలైనా చేయొచ్చు, చచ్చిపోయేటప్పుడు ఆ నారాయణ నామస్మరణ రావాలి, అది అందరికీ రాదు, అంతకాల నామస్మరణ కాబట్టి సాధన చేయాలి ఇట్లా చెప్తారు. కానీ మళ్ళీ ఆ కథలో ఉన్న తత్వాన్ని విచారణ చేస్తారు. గజేంద్ర మోక్షమైన, ధ్రువోపాఖ్యానమైన, ప్రహ్లాద చరిత్ర అయినా, ఇంకోటి ఇంకోటైనా ప్రతి కథలోనూ తత్వమే ఉంది సార్. అంత కాకుండా వేరే ఏం లేదు. అంటే మూఢభక్తిగా చూపిలేదు.
అది అదే శ్రేష్టమనేటట్లుగా చూపించేశారు. శ్రేష్టమైనట్లుగా చూపించేశారు. అంటే మిగతా నువ్వు ఏమి చేయకపోయినా పర్లేదు, ఇదొకటి ఉంటే చాలు అంటే అట్లా సరిపోతుంది. అది
సరిపోదు.
పరిపక్వత ఎక్కడొస్తుంది? మనసు పరిపక్వత ఎక్కడొస్తుంది? వాడికి శాంతి ఎక్కడొస్తుంది? ఏ విధంగా ఉంటాడు? అది మద్భక్త అయింది. సంగవర్జిత, ఇంకా సంగవర్జిత ఇది చూడండి. ఇప్పుడు సంగవర్జిత అని అన్నప్పుడు ఏమీ కోరుకోకుండా విడిచిపెట్టేస్తాడు. ఏమండి ఇప్పుడు ముదిగుబ్బలో ఒకతను వచ్చేవాడండి. దాని గురించి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పాలి. ఇప్పుడు ఒకతను వచ్చేవాడు. అతను ఏంటంటే అతనికి లక్షాధికారి, అతను కోటీశ్వరుడు. అతనికి వాళ్ళ తండ్రి దగ్గర ఆస్తి మస్తుగా ఉంది. కానీ అతను ఏం చేస్తాడంటే 10 రూపాయలు 20 రూపాయలు అడుక్కుంటూ ఉంటాడు. అతను బస్ స్టాండ్లో వచ్చి ఉన్నాడా? అతను ఉన్నాడా ఇంకా రెడ్డి గారు?
లేదు సార్.
ఒకతను నేను అక్కడ ఉన్నప్పుడు ఉన్నాడు అతను. అతను ఏంటంటే, అతనేమో అతనికి ఆస్తి పేరు ముందు మస్తుగా ఉంది, ఆ ఆస్తిని అతను అనుభవించలేడు, అతనికి దాని గురించి తెలియదు. ఇంట్లో ఉండే వాళ్ళేమో పెడతారు, కానీ వీడు అక్కడ ఉండడు. ఇతను ఏం చేస్తాడంటే, పెద్దవాడే, బాగా అన్నీ బాగున్నాయి, శరీర అవయవాలన్నీ కూడా బాగున్నాయి, కానీ సైకలాజికల్గా మెచ్యూరిటీ బాగా ఉన్నట్లుగా అనిపిస్తుంది, కానీ మాట్లాడతారు కానీ లేదు, అన్నీ ఎంత ఎందుకు అవంతా ఎందుకు ఏంటా అని అట్లా అంటూ ఉంటాడు. ఈడొచ్చి ఏమన్నా 10 రూపాయలు ఇస్తే తీసుకొని ఇప్పుడు ఇడ్లీ తినేసి పోతా ఉంటాడు. ఇట్లా ఇట్లా అడుక్కుంటూ ఉంటాడు. ఇప్పుడు సంఘవర్జిత, అతను చూస్తే సంఘము విడిచిపెట్టినట్లుగా ఉంటాడు. విడిచిపెట్టినాడు అతను. సరే, మీకు అతను చెప్తే కొద్దిగా అర్థం కాదనుకోవచ్చు. ఇంకొకటి చెప్తానండి, ఆశ్రమాలు పెట్టుంటారండి. ఆశ్రమాలు పెట్టినారు. ఆశ్రమాలు పెట్టినటువంటి వాళ్ళు సంఘవర్జిత అయినారా?
అస్సలు కాలేదు.
అర్థం కాలేదా?
అస్సలు అవ్వలేదు సార్. అర్థం కాలేదు. అస్సలు అవ్వలేదు.
ఆశ్రమాలు పెట్టిన వాళ్ళు ఏమండి, ఆశ్రమాలు పెట్టిన వాళ్ళు ఏం మాట్లాడతారు? ఎంతసేపు అయినా మీరందరూ కూడా మీ అందరికీ చెప్పడానికి మేమున్నాం, మీ అందరికీ చెప్పడానికి మేమున్నాం, మీరు ఇక్కడ దీనికి సంబంధించినటువంటి సేవా సహాయం మీరు చేయాలి, మీరు కాకపోతే ఇంకెవరు చేస్తారు అనేటట్లుగా మాట్లాడుతూ ధనానికి సంబంధించినటువంటి ప్రాధాన్యాన్ని గురించి ఎక్కువ చెప్తూ ఉంటారు. స్వామీజీ చెప్పారు. స్వామీజీ ఒక దీనికి పిలిచారట, ఉపన్యాసానికి సంబంధించి సభకు పిలిచారు. సభకు పిలిస్తే సరే స్వామీజీ కూడా వెళ్ళారు. స్వామీజీ ఏమో కర్మయోగం గురించి దాదాపు ఒక 1 అవర్ మాట్లాడారట. 1 అవర్ మాట్లాడారు, బాగానే ఉంది. అంతా అయిపోయిన తర్వాత ఇంకొక అతనికి అర్ధగంట అతనికి అవకాశం ఇచ్చారు. ఆ అర్ధగంట అవకాశం ఇస్తే ఆ అర్ధగంటలో అతను ఏం చేశాడంటే, ఒకే మాట అందరికీ భక్తులందరికీ విజ్ఞప్తి అని చెప్పి కొంతసేపు ఒక దేవుణ్ణి, అతనికి ఏ ఇష్టదైవం ఉందో ఆ దైవాన్ని గురించి చెప్పి, నేను ఈ విధంగా సపోజ్ అక్కడ అయ్యప్ప స్వామిని గురించి చెప్పినాను అనుకుంటాను, నేను అయ్యప్ప స్వామి యొక్క భక్తుని, నేను అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్ళి వచ్చాను, నేను ఇన్నిసార్లు నేను మాల వేసుకుని వెళ్ళి వచ్చాను, నాకు రాత్రి కలలో కనిపించాడు, కలలో కనిపించి ఫలానా తేదీ కలలో కనిపించి నాకు ఇక్కడ దేవస్థానం నిర్మించమని చెప్పారు. కాబట్టి నేనేం చేశానంటే ఆ సైట్ అంతా కూడా అక్కడ సెలెక్ట్ చేశాను, ఆ సైట్ అంతా కూడా ఏర్పాటైనది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి రాతిలో ఇవి అవన్నీ కూడా నేనంతా కూడా ఏర్పాటు చేస్తున్నాం. దానికంతా కూడా ఇన్ని కోట్లు ఖర్చు అవుతుంది. అన్ని కోట్లు ఖర్చు అయ్యేటంటే అంటే గొప్ప అక్కడ అయ్యప్ప స్వామి యొక్క దేవస్థానమును నిర్మాణం జరుగుతున్నది. అయ్యప్ప స్వాముల వారు ఇటువంటి నిర్మాణము చేయమని చెప్పి నాకు కలలో సూచించి ఉన్నారు. కాబట్టి అలాగే ఉండేటట్లుగా దానిని నిర్మించగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి స్థపతులను వాళ్ళందరూ కూడా నేను తీసుకొచ్చి వాళ్ళతో ఇవి నేను చేపిస్తున్నాను అని చెప్పారు. అందరూ మంత్రముగ్ధులైపోయి వింటున్నారు. విని అంతా అయిన తర్వాత వారు చెప్పారన్నమాట, మీరు కూడా ఈ కార్యక్రమంలో మీ మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మీ యొక్క దీన్ని ఎంతెంత అందిస్తారో వాళ్ళకి సంబంధించి దాంట్లో బోర్డులో కూడా వేయడం జరుగుతుంది అని చెప్పే లోపల కనీసం అంటే 10 లక్షల రూపాయలు వసూలైందంట. అప్పుడు స్వామీజీ చెప్పిన మాట నేను చెప్తున్నా. స్వామీజీ క్లాస్లో కూర్చున్నాడు. స్వామీజీ ఏమో కర్మయోగం గురించి నీట్గా చెప్పాడు, 1 అవర్ క్లాస్. ఈయన అర్ధగంట ఈ కళ రావడము, ఆ కళలో దేవుడు ప్రత్యక్షమైనాడు అని చెప్పడం, ఈ దానికి సంబంధించి ఇట్లా దేవస్థానం నిర్మాణం ఇవి చెప్పి, ఇవన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో వీళ్ళందరినీ అడిగితే ఈయన ఇవి చెప్పిన తరువాత అందరూ కలిసి వచ్చి ఇచ్చినటువంటిది ఎంతంటే 10 లక్షలు ఇచ్చినారు. అంటే 10 లక్షలు వాగ్దానం అయిపోయింది. అక్కడ పేర్లు రాసుకున్నారు, పలానా అతను ఎంత ఇస్తామన్నాడు, పలానా అతను ఎంత ఇస్తామన్నాడు, వాళ్ళ పేర్లు రాసుకొని టోటల్ లాస్ట్లో 10 lakhs. అంటే ఒక గంట లోపల అతను 10 lakhs సంపాదించాడండి. నేను కర్మయోగం గురించి ఇంతసేపు కూర్చొని కర్మయోగం చెప్పినా నేను ఏమనే మాత్రము ప్రయోజనము లేదు. నాకు కనీసం ఇంత బాగా చెప్పినారు స్వామి మీరు అని చెప్పినటువంటి పాపాన కూడా ఒకడు పోలేదు. కానీ పక్కలో ఉన్నటువంటి వాడు మాత్రము అతను ఇలా చెప్పగా అతనికి 10 లక్షలు వసూలయ్యినది అని చెప్పారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? సంగవర్జిత. ఇప్పుడు ఇద్దట్లో ఎవరు సంగవర్జితులు?
గురువుగారు.
స్వామీజీ ఏమో కర్మయోగం గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరంతా ఏం సంబంధం ఉండకుండా ఉండాలప్ప అనేటట్లుగా, అంటే దాంట్లో నుంచి అటాచ్మెంట్ నుంచి తొలగి అంతఃకరణ శుద్ధి ఏర్పడి ఆత్మజ్ఞానం విచారణ చేసేదానికి యోగ్యత కలగాలని చెప్తూ ఉంటే దానికి సంబంధించి దాని ప్రాధాన్యం ఎవడు పట్టించుకునే లేదు. ఈయన చెప్పేటప్పటికి 10 lakhs వచ్చింది. అంటే చూడండి, ఇప్పుడు ఇతను సంఘం ఉన్నాడా లేదా, కానీ ప్రపంచం దృష్టిలో ఇతను గొప్పడా, స్వామీజీ గొప్పడా?
ఇతనే గొప్పోడు.
ఇతనే గొప్పోడు.
ఇతను గొప్పోడు. ఎందుకంటే అయ్యప్ప స్వామి కల్లో కనిపించినాడు, కల్లో కనిపించి ఎట్లా మందిరం నిర్మాణం చేయాలనో కూడా చెప్పాడు, దానికి ఏ ఏ కొలతలు ఉండాలనో కూడా చెప్పాడు. ఇంత చెప్పాడంటే అంత సామాన్యమా? ఎవరికన్నా కనిపిస్తాడా చెప్పండి? ఇది సంఘవర్జిత. ఈయనేమంటున్నాడు, నేను కడతానేది నా కోసం కాదు. అందరికీ ఎట్లా ఉందండి చూసేదానికి? సంఘం ఉన్నట్లుందా, సంఘం లేనట్లుందా?
లేనట్టుగా ఉంది కానీ ఉంది.
సంఘం లేనట్లుగా ఉంది, కానీ అక్కడ సంఘం ఉంది. చూసుకోండి, యజ్ఞం అంటారు, యజ్ఞం చేపిస్తామంటారు, 10,000 టికెట్ పెడతారండి. తెలుసా మీకు? 10,000 టికెట్ పెడతారు. 10,000 టికెట్ పెట్టిన తర్వాత నేరుగా అక్కడ యజ్ఞం జరిగేటువంటి ప్రదేశానికి వెళితే నీ దగ్గర సంకల్పం చెప్పించి నిన్ను సైడ్లో కూర్చొని పెడతారు. అక్కడ నువ్వు 10,000 టికెట్ తీసుకున్నావు కాబట్టి దానికి ఫస్ట్ రోలో కూర్చుంటావు నువ్వు, అంతే. దానికంటే ముందు 50,000 కట్టిండే వాళ్ళు కూడా ఉంటారు. చూసుకోండి, ఇట్లాంటివంతా కూడా ఉన్నాయి. ఇవన్నీ సాక్ష్యాలు కూడా కావాలంటే మీరు చూసుకోవచ్చు. అందరూ కుప్పంలో అడిగితే కూడా చెప్తారు, కుప్పంలో ఉండే వాళ్ళు కూడా పోయి వచ్చినారు అట్లాంటి యజ్ఞాలకి. ఏమి డోకాలు ఏమి లేవు ఇవన్నీ. సంఘం ఉందా, సంఘం లేదా? కానీ వాళ్ళు ఏమంటే గొప్పవాళ్ళు, వాళ్ళు సంఘం ఏమీ లేదు, ఇలా ఉంటుంది. ఇది సరిపోతుందా ఇప్పుడు ఇక్కడ చూసేదానికి సంఘం లేదని చెప్తున్నారుగా. ఇంకా నిర్వైర సర్వభూతేషు ఇంతసేపు చెప్పుకున్నాం మనం. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మనం సపరేట్ చేసాం కదా, ఒకరినొకరిని సపరేట్ సపరేట్గా చూపించినాం. ఇప్పుడు మీ ఇంకొకరు ఏంటంటే, ఒకడేమో మత్కర్మ కృత్ అయ్యి మత్పరమహ అవుతాడు, ఇంకొకతను ఏమవుతాడంటే మత్కర్మ కృత్ అయ్యి మద్భక్తుడు అవుతాడు, మత్కర్మ కృత్ అయ్యి సంగవర్జిత అవుతాడు, మత్కర్మ కృత్ అయ్యి నిర్వైర సర్వభూతేషు అవుతాడు. కానీ మిగతా 3 లక్షణాలు ఉండవు. 2 లక్షణాలు ఉంటాయి, 3 లక్షణాలు ఉండవు. ఇంకొంతమందికి 3 లక్షణాలు ఉంటాయి, 2 లక్షణాలు ఉండవు. ఇంకొంతమందికి 4 లక్షణాలు ఉంటాయి, ఒక లక్షణం ఉండదు. అర్థమవుతుందా ఇక్కడ?
అర్థమవుతుంది.
ఒకవేళ 5 లక్షణాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు రండి పాయింట్ ఎక్కడికి వచ్చినా నేను ఇప్పుడు 5 లక్షణములు ఉన్నాయి ఒకనిలో.
ఏమేమి 5 లక్షణాలు? మత్కర్మకృత్ అంటే వీడు చేసేటువంటిది కర్మయోగం చేస్తున్నాడు. ఎవరి కోసము? కర్మయోగం, భగవంతుణ్ణి పొందాలని కర్మయోగం చేస్తున్నాడు. మత్పరమః భగవంతుని పరమైపోయినాడు. మద్భక్త నా భక్తుడైపోయినాడు. సంగవర్జిత ఏమి అతనికి కావాలని లేదు, నా సంగవర్జితం అయిపోయి కేవలం నేనే కావాలని ఉన్నాడు. నిర్వైర సర్వభూతేషు సర్వభూతముల యందు కూడా సమత్వ భావన కలిగి ఉన్నాడు. ఏమంటే ఈ 5 లక్షణాలు మనలో ఉన్నాయి. అటువంటి వాడు ఏమవుతాడు? యహ అతను, సహా మామేతి, అతను ఏమైపోతాడు? సహా అతను మాం నన్ను ఏతి పొందును, నన్ను పొందును. ఏమండి, 5 లక్షణాలు ఒకని ఎందున్నాయి. 5 లక్షణాలు ఒకని ఎందు ఉండడం అని అంటే అంత సామాన్యమా ఇది?
కాదు.
5 లక్షణములు ఒకని ఎందు ఉండాలంటే ఇంకది అద్భుతం. అది 5 లక్షణాలు ఉన్నాయి. ఇలా ఎవడైతే ఉన్నాడో అతనేమవుతాడు? మాం ఏతి పాండవ. మాం ఏతి పాండవ అంటే ఏంటి? నన్ను అతను పొందును. ఏమండి? నన్ను పొందును, నన్ను పొందును అని అంటున్నాడు ఇక్కడ భగవంతుడు. మామేతి పాండవ, భక్తుడు నన్ను పొందును, అట్టి భక్తుడు నన్ను పొందును. ఏమండి, ఇప్పుడు ప్రశ్న, నన్ను పొందును అనంటే ఎవరిని పొందును? ఎవరిని పొందును? ఇప్పుడు చెప్పింది ఎవరి మాట?
శ్రీకృష్ణ పరమాత్మ.
మత్కర్మకృన్ మత్పరమ మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు ఎస్సమామేతి పాండవ అని చతుర్భుజుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కదా చెప్పాడు. విశ్వరూపం చెప్పిందా?
కాదు.
విశ్వరూపం చెప్పలా, చతుర్భుజుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. చతుర్భుజుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలా? ఈ పని చేస్తే చాలు. మీకు ఇంకోటి తెలుసా? ఇంకోటి చెప్తానండి. భగవద్గీత ఎన్ని అధ్యాయాలండి? 18 అధ్యాయాలండి. 18 అధ్యాయాలు. భగవద్గీత 18 అధ్యాయాలు అయితే ఒక ఆయన చెప్తూ